అప్రూవ్ గీస్ అబిఐ అప్రూవ్ బ్యాంక్స్ ఎన్ మార్కెట్ చేస్తాం అటు కస్టమర్ కి ఏంటంటే సార్ ఏ బ్యాంకు కి వెళ్ళాలి ఎక్కడ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఎక్కడ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కన్నప్పుడు మనకు కాస్ట్ ఫీజులు గానీ ఇన్సూరెన్స్ గానీ ఎక్స్పెండై చేస్తుంది ఇలాంటివన్నీ ఎక్కడ బెనిఫిట్ అవుతుంది అని ఆప్షన్ ని మనమే చూసుకొని ఆయన ఒక బెస్ట్ ఆఫర్ ని ప్రొవైడ్ చేస్తాం ముందుగా ఐఫ్ఎల్ఎస్ ఫైనాన్షియల్ సర్వీసెస్ మేనేజింగ్ డైరెక్టర్ సురేష్ గారికి మరియు మేనేజర్ కళ్యాణ్ గారికి మరియు మిగతా సిబ్బందికి అందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఇటువంటి మంచి సర్వీస్ సర్వీస్ పాయింట్ని ఈరోజు ఆదోని టౌన్ లో స్థాపించడం అనేది ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం ఎందుకంటే చాలా మంది ఇప్పుడు రుణాల మీద ఆధారపడినటువంటి ప్రజలు అంటే రైతులు కావచ్చు మిగతా బిజినెస్ పీపుల్ కావచ్చు మిగతా వర్గాలు కావచ్చు వాళ్ళు ఏ బ్యాంక్స్ అప్రోచ్ కావాలి ఏ బ్యాంక్స్ వెళ్తే మనకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గుతుంది అనేటువంటి అవగాహన చాలా మందికి ఉండదు సో అట్ వన్ పాయింట్ ఈ పాయింట్ దగ్గర నుంచి వీళ్ళు దాదాపు ఐఎఫ్ఎల్ఎస్ ఫైనాన్షియల్ సర్వీసెస్ అనేది ఆర్బీఐ ఆర్బిఐ అప్రూవ్డ్ మరియు ఎన్బిఎఫ్సి వాటికి నియర్లీ సెవెంటీ పైన బ్యాంక్స్ వీళ్ళు టైఅప్ అయి ఉన్నారు కాబట్టి ప్రతి లో రుణ సదుపాయం ఎలా అనేటువంటిది వివరంగా కావాల్సిన వాళ్ళకి రుణాలు ఎవరైతే పొందాలనుకుంటున్నారో వాళ్ళకు కృతంగా తెలియజేస్తారో సో అండ్ వితౌట్ ఎనీ కాస్ట్ అది అప్రిషియేటబుల్ ఎందుకంటే ఏ ఒక్క రూపాయి కూడా కస్టమర్ నుంచి ఛార్జ్ చేయకోకుండా ప్రతి ఒక్కటి సర్వీస్ తో ఈరోజు ప్రతి ఒక్కటి వాళ్ళకు వివరంగా తెలియజేసి వాళ్ళు ఆప్ట్ చేసుకున్నటువంటి బెస్ట్ బ్యాంక్ ద్వారానే వాళ్ళకు రుణం వచ్చేటట్లు ఒక సదుపాయాన్ని ఒక సర్వీస్ వాడిని ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం నిజంగా చాలా సంతోషంగా ముఖ్యంగా ఏంటంటే ఇటువంటి సర్వీస్ సెంటర్స్ కానీ బిజినెస్ సెంటర్స్ కానీ వచ్చినప్పుడు ఆధునిక నియోజకవర్గంలో చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి ఉపాధి దొరుకుతుంది అనేది నిజంగా ఒక రాజకీయ నాయకుడిగా నేను సంతోషించేదా విషయం ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ముందుకు రావాలి ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ లేక చాలా మంది యువత ఇబ్బంది పడుతున్నారు కాబట్టి కొత్త కొత్త కాన్సెప్ట్లతో కొత్త తో ముందుకు వస్తాగిన కొత్త వారికి ఎంప్లాయ్మెంట్ దక్కే అవకాశం ఉంటుంది కాబట్టి సో అందుకే వాళ్ళని ఈ ఇందు మూలంగా వాళ్ళకి అప్రిషియేట్ చేస్తూ వాళ్ళకి అందరికీ ఈ బిజినెస్ దినదిన అభివృద్ధి చెందాలి మీరు చేసేటువంటి సర్వీస్ ద్వారా ఎక్కువ మందికి రుణాలు ఇప్పించగలగాలి ఎందుకంటే చాలా మంది రుణాలు ఎక్కడ తీసుకోవాలి బ్యాంక్స్ అప్రోచ్ చేసే విధానం తెలియదు అక్కడికి వెళ్ళినప్పుడు ఏ లో ఏ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది అనేది లేదు ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ బేసిస్ కింద ఏ బ్యాంక్ అప్రోచ్ అయితే ఆ బ్యాంక్ లో తీసుకునేటువంటి పరిస్థితి రోజు సో ఆ తొందరలో జరిగేటువంటి పొరపాట్లు లేకుండా ఈ పాయింట్ కి వస్తే ఇక్కడ ఉన్నటువంటి డెబ్బై బ్యాంకుల్లో ఎక్కడ ఏ బ్యాంకు మీకు తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది ఏ రకంగా మీకు ఇన్స్టాల్మెంట్స్ ఉంటాయనేది వీళ్ళన్ని కృతంగా తెలియజేసి వాళ్ళు ఆప్ చేసుకునే బెస్ట్ బ్యాంక్ ఏదైతే ఉంటుందో వాళ్ళ ప్రకారం రుణాలు పొందేటట్లు వీళ్ళు ఇటువంటి ముందుకు రావడం ఇటువంటి పని ముందు రావడం ఇది అంటే చాలా చింత దగ్గర విషయం కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ నమస్కారం నా పేరు సురేష్ ఐఎఫ్ఎల్ఎస్ ఫైనాన్షియల్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ మేనేజింగ్ డైరెక్టర్ని సో దాదాపుగా ఫిఫ్టీన్ ఇయర్స్ పాటు బ్యాంకింగ్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్లోనా యాజ్ వెల్ ఆస్ కోటక్ మహీంద్రా బ్యాంక్లో బ్రాంచ్ మేనేజర్ పని పనిచేసిన తర్వాత రిజైన్ చేసి మనం ఈ కంపెనీని స్థాపించాము ఇప్పటి వరకు దగ్గర దగ్గర నలభై రెండు ని మనం స్టార్ట్ చేశాము సో గత వన్ ఇయర్ టెన్ మంత్స్గా దగ్గర దగ్గర ఎనిమిది వందల పన్నెండు కోట్లని మనం డిస్బర్స్మెంట్స్ కంప్లీట్ చేశాము సో మనం అన్ని రకాల లోన్ చేస్తున్నాం చేస్తున్నాము లేటెస్టేట్ హోమ్ లోన్ లేదు పర్సనల్ లోన్ లేదు మాటికేజ్ లోన్ అయితేనేమి అయితే లేదు అన్ని రకాల లోన్స్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాము సో ఇందులో ఏంటంటే కస్టమర్కి ఏ ప్రోడక్ట్ బెటర్గా దొరుకుతుంది ఏ లోను బెటర్గా దొరుకుతుంది ఎక్కడ ఖర్చులు తక్కువ ఉంటాయి ప్రాసెసింగ్ ఫీజులు అయితే లేవు ఇన్సూరెన్స్లు లేదు ఇలాంటివి అన్ని ఆస్పెక్ట్స్ని ప్రొఫైల్ని బేస్ చేసుకొని ఆయనకు ఒక బెస్ట్ ఆఫర్ని ఇస్తూ మార్కెట్లో ఆయన కంపేర్ చేసుకునే ఫెసిలిటీని ఇస్తూ మన ఆఫర్ బెస్ట్ అనుకుంటే మన ఆఫర్ తీసుకోవచ్చు మార్కెట్లో బెస్ట్ ఆఫర్ ఉంది అంటే మార్కెట్లో తీసుకోవచ్చు ఈ రకంగా మనం అడుగులు చేస్తున్నాం సో కస్టమర్ కి ఫ్రెండ్లీగా డోర్ స్టెప్ సర్వీస్తో వితౌట్ ఎటువంటి ఛార్జెస్ కానీ అకామిడేషన్ ఛార్జెస్ అని కానీ డిన్నర్ ఛార్జెస్ అని కానీ లేకపోతే అలవెన్సెస్ అని కానీ ఇలాంటి ఎటువంటి ఛార్జెస్ తీసుకోకుండా ఆర్బీఐ అప్రూవ్డ్ బ్యాంక్స్ తో మాత్రమే మనం అన్ని రకాల లోన్ సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తున్నాము వితౌట్ ఎనీ ఛార్జెస్ సో ఈ రకంగా మనం సర్వీసెస్ని ముందరకు తీసుకెళ్తున్నాము సో సార్ ఎంతో బిజీ షెడ్యూల్లో ఈరోజు మాకు సమయాన్ని కేటాయించినందుకు రియల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ సో ఇటువంటి సందర్భంలో సార్ నేను ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సార్ మనము ఓకే సార్ యా కర్నూల్లో మనకు ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీస్ అనేది కర్నూల్లో రిజిస్ట్రేషన్ ఉంది త్రూ కర్నూలు నుంచి మనం ఏం చేసామంటే అంటే ఏపీ టూరిజం ఎదురుగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ పైన మన రీజనల్ ఆఫీస్ ఉంటుంది కార్పొరేట్ ఆఫీస్ అని అక్కడ నుంచి మనం ఏం చేసామంటే మూడు రాష్ట్రాలకు ఇప్పటికే వ్యాపించాం బిజినెస్ ని సో హైదరాబాద్ అయితేనేమి బెంగళూరు అయితేనేమి అండ్ డిఫరెంట్ గా అంటే మనం నెక్స్ట్ మనం చెన్నై తో కూడా డిస్కషన్ చేస్తున్నాము తో సో వెరీ సూన్ లో కూడా మనం స్టార్ట్ చేయబోతున్నాం సో ఇప్పటికే మనము ఆంధ్రప్రదేశ్ కర్ణాటక అండ్ తెలంగాణ మూడు రాష్ట్రాల్లో వ్యాపించాము నెక్స్ట్ ఒక వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్ డౌన్ లైన్ మనము తమిళనాడులో కూడా బ్రాంచెస్ ని ప్లాన్ చేస్తున్నాము ఈ రకంగా మనం అడుగులు ముందర చేస్తున్నాం సార్ సో నెక్స్ట్ వన్ లో మన టార్గెట్ ఏమంటే దగ్గర దగ్గర పది రాష్ట్రాల్లో బిజినెస్ ని వ్యాపించాలా అనేసి మన టార్గెట్ లో ఉన్నాము సో ముఖ్య ఉద్దేశం మనము ఒక కంపెనీలో జాబ్ చేస్తూ దగ్గర దగ్గర బ్రాంచ్ మేనేజర్ స్థాయిలో మనం ఉండి రిజైన్ చేసి ఇది స్థాపించడానికి ముఖ్య ఉద్దేశము సో అన్ఎంప్లాయ్మెంట్ ని తగ్గించాలి వీలైనంత వరకు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఎంప్లాయ్మెంట్ వెళ్ళాలి అన్న సదుద్దేశంతోనే స్టార్ట్ చేశాం మాకు ఒక రకంగా చెప్పాలంటే దగ్గర దగ్గర ఇప్పటికే రెండు వేల ఐదు వందల మందికి పైగా కనెక్టర్స్ ఉన్నారు సో అందులో దగ్గర దగ్గర ప్రతి కనెక్టర్ ఒక పదివేల రూపాయల నుంచి మొదలుకొని ఐదు లక్షల వరకు కూడా సంపాదిస్తున్నారు సో ఇలా ఈ నంబరు పది వేలకు ఈ వన్ ఇయర్ టార్గెట్ లో అడుగులు ముందరికి వేస్తున్నాం సార్ ఆ పదివేల మందిలో కనీసం ఒక ఐదు వేల మంది అయినా యాభై వేలు నెలకు సంపాదించాలి అనేది మన టార్గెట్ సార్ సో నా పేరు సురేష్ అండి నేను మేనేజింగ్ డైరెక్టర్ ఐఎఫ్ఎల్ఎస్ ఫైనాన్షియల్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి ఆదోని బ్రాంచ్ కి మనం ఇట్లా ఇది చేసాము అందరం కలవడం అనేది జరిగింది థ్యాంక్ యూ ఈ సదవకాశం నాకు ఇచ్చినందుకు సరే సార్ యా ఆదోనిలో మనకిప్పుడు యా సో ఇది రోడ్ లో ఉంటుంది మనకు ట్రాక్టర్ ట్రాక్టర్ షోరూమ్ పక్కన ఉన్నటువంటి బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో మనం ఈ ఆఫీస్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది సో థ్యాంక్ యూ సార్ అంటే కస్టమర్స్ ని మందిరాల ఒక సిస్టమ్ ప్రకారం సో కస్టమర్ ఎర్డిజిన్ అప్లోడ్ ఆర్బిఆర్ అప్రూడ్ బ్యాంక్స్ ఎన్విసి మాత్రమే చేస్తాం అటు కస్టమర్ ఏం చేస్తాడు ఏ బ్యాంక్ కి వెళ్ళాలి ఎక్కడ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అప్రూడ్ ఉంది ఎక్కడ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కన్నాక మనం కాస్ట్ ఇన్ ఫీజులు కానీ ఇన్సూరెన్స్ గాని ఎక్స్‌పెండిచర్స్ వస్తాయి ఇలాంటివన్నీ ఎక్కడ బెనిఫిట్ అవుతుంది అనే ఆప్షన్ని మనమే చూసుకొని ఆయనకు ఒక బెస్ట్ ఆఫర్ ని ప్రొవైడ్ చేస్తాం